ఎరా చూస్తే మాత్రం ఒక లైక్ చేస్తే ఏరా నీకన్నా ఖర్చు అవుద్దంటారు ప్రవీణ్గా.
నేను చేసిన వీడియో చూడండి.
చూడు,
ఏదిరా నువ్వు లైక్ చేసింది ఇక్కడ?
అసలు దీనికి అకౌంట్ లేదు.
అకౌంట్ లేకపోతే.
దానికి సంబంధం ఉందా?
అకౌంట్ లేకపోతే లైక్ కొట్టడం కుదరదు.
అది చూడండి ఫ్రెండ్స్, లైక్ బటన్ పోయి.
ఆహా, సన్ రైజ్ చూడండి, అద్భుతం, వండర్ఫుల్, అమేజింగ్.
So beautiful, so very good.
అది నోటితో చెప్పడం కాదు, చేత్తో చేయండి రా.
దశరథ బాబు పోతే సంజయ్ వస్తుంది, ఆడిపోతుంది.
ఏంది?
హాయ్ కోడి పంపిస్తున్నా
ఆ, చికెన్ వండిస్తున్నావు.
కోడికాయ.
నాకు రాదు,
కోడి
నాకు రాదు.
ఎవరికి రాదు?
నాకే కట్ చేయడం,
చైనా చిన్నగా దొరకరా. ఒరే ఒరే రావుడు
అరే కాళ్ళు ఇరుగుతారా?
నాకు కట్ చేయడం రాదత్తా.
కట్ చేసేది కాదు, మనం పోయొద్దు, కషాయ కాడ పంపిస్తాడు పోయిస్తాడు.
ఆడి పంపిస్తారు, వాళ్ళిద్దరు ఎత్తుకొని పోతారు. రే ఎత్తుకెక్కారు, పోయిద్ది అది మొన్నటాగా.
వండమంటవా?
మేము టీ తాగేది తీవాకు నువ్వు.
మేము తీలే.
ఆయన అన్ని మనం ఏది వద్దంటే అదే చేస్తున్నారు.
అవునా?
ఖచ్చితంగా చేస్తాడు.
అసలు తెలియకుండా చేస్తాను సైలెంట్ గా.
కాదు, ఇప్పుడు కోసుకుంటే అయిపోద్ది.
వాళ్ళు పోయి ఏం చేస్తారు ఏమో.
మీ ఇంటితో ఈ విలేజ్కే అందం వచ్చిందని చెప్తున్నారు.
వాళ్ళు మీరు మళ్ళీ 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 మాకు పని లేకుండా ఒకరిపోద్ది.
పుంజురే పెద్దది.
పుంజు పుంజు పుంజు.
ఏమో ఏడుందో నాకు తెలియదు.
మిమ్మల్ని ఇద్దరిని మొహం పగాలి, ఇద్దరు ఎగిరి గోడ అవసరం ఎక్కడ కోరుకుంటున్నా.
మనవడితో పాటు కోడలికి కొడుకులకి కూడా
అప్పుడు పెట్టలేదు కదా.
పెట్టింది పెట్టింది.
అవునా?
సన్ రైజ్ చూడండి,
చివర్లో కోడుంది.
అమేజింగ్ కదా.
అవి కాదు లేదు, ఇప్పుడు పెద్ద పుంజు మనం తెచ్చినామే.
What a wonder.
పట్టుకోండి మీ మామ రమ్మను.
మీరే పట్టుకోవాలి ఇంకా.
నాకు ఫస్ట్ పెళ్ళైనమ్మటే సరస్వత తీసుకెళ్ళింది, తర్వాత ఏం చేసుకొచ్చింది.
కవర్ ఎత్తుకొని పోయి కవర్లో కొట్టించుకొని పోరా. మేము కొట్టించుకోం, ఈజీగా పోవాకండి, ఇది చెప్తున్నాను.
మీరు పోయొద్దు, అంత అదనం పడవాకండి.
అయ్యా మీరు కొట్టరు.
పెద్ద వచ్చిన వాళ్ళ బావా రా, నీకు రన్నింగ్ పని పడింది.
రన్నింగా అంటే
కోడిని పట్టుకోవాలంట.
కోడిని పట్టుకోవాలంటే
పట్టుకోవడమా?
వాళ్ళిద్దరు పట్టుకొస్తారు, నేను ఊరగా ఉండు.
ఇంతకుముందు కట్ చేసి కోసేవాడిని కానీ
వద్దులే, అంత అంటే మనం కోస్తే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు చదువుకోలే, కొడుకు పెళ్లి చేసి కూడా
అహా! అసలు ఇప్పుడు కాదు, అసలు పూర్తిగా తినడం కూడా ఆపేద్దామని ఆలోచనకు వచ్చేసా.
మటన్ చికెన్ ఏమైంది ఎప్పుడన్నా ఒకసారి.
తింటాడు. ఆయనకు మామూలుగా అయితే ఇష్టం చిన్నప్పటి నుంచి.
ఉరకలు పరుగులు, ఉరకలు పరుగులు. ఆ! ఒక కూతురు కోసం ఎందుకు అంత ఆరాటం నీకు?
కొడుకుల్లా
ఆ!
నీకేం బావా, నీకు ప్రశాంతత వచ్చింది, మా కాడ వచ్చింది అప్పుడే.
ఆ! ఏమైంది?
ఏడొచ్చింది మాకు మాత్రం.
ఆ?
ఏమైందంట?
నీకు స్వతంత్రం వచ్చింది, ఇంక ఇబ్బంది లేదు.
స్వతంత్రం వచ్చి దాదాపు చాలా 70 ఏళ్ళు అయిందిలే.
అది వేరు, ఇది వేరు.
ఆ! ఆ!
నీకేం ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇబ్బంది లేదు. మాకు ఒక అమ్మ.
ఇంకా బాధ్యతలు ఎప్పుడు ఉంటాయమ్మా?
ఏముండవు, ఎప్పుడు ఎందుకుంటాయి?
ఎందుకు ఉండవు?
అదేదో తినడానికి ఉండడానికి చేసుకున్నాం అనిపిస్తుంది తర్వాత.
ఏ బాను నువ్వు ఆగు.
నైట్ కూడా నిద్ర లేకుండా పని చేస్తున్నారు గోళ మీ అన్న.
అవును, ఉదయం వచ్చాడు.
కొనుక్కొని అది రోజు ఎప్పుడో 4 గంటలు చేస్తాడు.
కానీ సోమరిపోతులకి ఏదన్నా చెప్పేటప్పుడు ఈయన ఉదాహరణ చెప్పాలి.
నేను పూజ చేస్తాను, ఇల్లు తీసుకొని కోపించాక నేను పూజ చేస్తాను.
ఏమో పట్టుకొని వచ్చింది.
ఇటెక్కడికి రా బాబు నువ్వు?
కానీ వీడియో చిన్నగా చిన్నగా.